హాయ్ అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏదన్నా ఒక ప్రాపర్టీ తగాదాల్లో ఉంటే అలాంటి ప్రాపర్టీని మనం కొనవచ్చా, అమ్మవచ్చా అనే ఒక కాన్సెప్ట్ని ఈరోజు మీ ముందు తీసుకురావడం జరిగింది. అంటే according to transfer of property act 1882 ఏం తెలియజేస్తుంది అంటే, ప్రాపర్టీ అంటే ఆస్తి బదలాయింపుల చట్టం 1882 అంటే ప్రాపర్టీని అంటే ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది ఏంటి అంటే, అది కొనటం ద్వారా ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ట్రాన్స్ఫర్ అవుతుంటుంది ప్రాపర్టీ, లేదా గిఫ్ట్ ఇవ్వటం ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది, లేదా ఒక వీలునామా ద్వారా కూడా ల్యాండ్ ఒక పర్సన్ నుంచి వేరే పర్సన్కి ట్రాన్స్ఫర్ అవుతుంటుంది. సో ఇలా అయ్యి ఏమన్నా వాళ్ళకి గొడవలు జరిగాయి అనుకోండి, గొడవలు జరిగి అది వచ్చేసి కోర్టులో వేస్తారు. ఆ కోర్టులో అంటే సివిల్ కేసులో ఉంటుంది ఆ ల్యాండ్. అలా ఉన్నప్పుడు ఆ కేసుని అమ్మటం కానీ కొనటం కానీ చేయకూడదు అని చెప్పేసి ఒక చట్టం తెలియజేస్తా. అంటే నేను చెప్పట్లేదు, ఒక చట్టం ఉంది. అదేంటంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ 1882లోనే టోటల్గా సెక్షన్ 137 సెక్షన్స్ ఉంటుంటాయి. దాంట్లో వచ్చేసి ఆ 137 సెక్షన్లో 52 అనే ఒక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ ఏం తెలియజేస్తుందంటే, ఏదన్నా ఒక ల్యాండ్ తగాదాల్లో ఉండి అది కోర్టులో ఉండి అంటే అది సివిల్ కేసు అనమాట. ఆ సివిల్ కేసులో ఉంటే ఎవరు కూడా తన ప్రాపర్టీని అమ్మకూడదు, ఎవరు కూడా ప్రాపర్టీని కొనకూడదు అని చెప్పేసి తెలియజేస్తుంది. సో ఎలా అంటే అలా కేసులో ఉన్న ఆ ల్యాండ్ని కంపల్సరీ ఎవరైనా కొనాలనుకుంటే ఫస్ట్ అది ఎలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, అంటే కేసులో ఉందా లేదా, ఏమన్నా తాకట్టు పెట్టుందా అనేది కంపల్సరీ తెలుసుకునే కొనాలి. అలా కాకుండా కొంటే మటుకి అది తగాదాల్లో ఉంది కాబట్టి వాళ్ళు ఎంత ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయి, వాళ్ళ పేరు మీదకి రాదు, టోటల్గా వచ్చేసి అతను నష్టపోవాల్సి ఉంటుంటుంది. సో ఏదన్నా ల్యాండ్ కొనేటప్పుడు ఎప్పుడంటే అది ఇన్ కేసు అది కేసులో ఉంది, ఎప్పుడు కొనాలి ఏంటి అంటే డిక్రీ ఆఫ్ జడ్జిమెంట్, అంటే జడ్జి యొక్క ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ని మనం కొనే రైట్స్ మనకు ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.